ఆంధ్రప్రదేశ్ కాకతీయ సేవా సమాఖ్య ప్రధాన కార్యదర్శి. ఈ రాష్ట్రంలో కమ్మ కమ్యూనిటీ ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందుల్ని అధిగమించేందుకు దాదాపు 2010 నుంచి మా అసోసియేషన్ నిర్విరామంగా ఫైట్ చేస్తుంది. ఎస్పెషల్లీ గత 5 ఏళ్లలో అరాచకాలను ఎదుర్కోవటంలో మేము ముందున్నాం, కమ్యూనిటీని కాపాడుకున్నాం. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ కాకతీయ సేవా సమాఖ్య రెండు అంశాల మీదనే పనిచేస్తుందండి. ఒకటి, కమ్యూనిటీలో ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా ఆదుకోవటం. రెండోది, ఇదే కమ్యూనిటీలో ఎవరు ఆపదలు, ఎవరు చదువుకోవటానికి ఇబ్బంది పడుతున్నా, ఉద్యోగాల కోసం ఇబ్బంది పడుతున్నా అలాంటి వాళ్ళని రక్షించుకుంటూ, వాళ్ళకి ఉపాధి చూపిస్తూ, పిల్లల్ని చదివించుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ రాష్ట్రంలో ముందుకు వెళుతుంది. ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని అసోసియేషన్లతోటి కోఆర్డినేట్ చేసుకుంటూ.